ఆ సూపర్ 1.2 1.1 చూపించాడు. 1.2 1. చూడడానికి సిద్ధంగా లేరు. ఆల్రెడీ 1.1 చూశారు, బ్రహ్మాండం మీ 1.1 సరిపోయిందని చెప్పేసి రాష్ట్ర ప్రజలు అనుకుంటారు. కానీ 2.0 చూడడానికి ఈరోజు సిద్ధంగా లేరు. ఎందుకంటే 1.1లోనే మీరు చేసిన పనులు కనీసం నాసిరకం మద్యంతో కనీసం 6-7 లక్షల మందికి ప్రాణాలు తీశారు. ఈరోజు వాళ్ళందరూ ఈరోజు రాష్ట్ర ప్రజలు మీ అవసరం లేదని చెప్పేసి ఈరోజు లాస్ట్ 2024లో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఈరోజు మీకు ఒక జుట్టు పట్టుకొని హిందూ మహాసముద్రంలో పారేసినట్టు పారేస్తే కూడా మళ్ళా 2.0 సినిమా చూపిస్తానని చూడడానికి ఈరోజు రాష్ట్ర ప్రజలు కూడా సిద్ధంగా లేరు అన్న సంగతి వైసీపీ పార్టీ పెద్దలు, వైసీపీ పార్టీ నాయకులు, వైసీపీ పార్టీ లీడర్లు కూడా గుర్తుపెట్టుకోవాలి.
జగన్మోహన్ రెడ్డి చూపించాడుగా 2019 నుంచి 2024 వరకు. మళ్ళీ ఇంకేం సినిమా చూపిస్తాడు? అదే ఫ్లాప్, అట్టర్ ప్లాప్. 2 ఎవడైనా చూస్తాడాక? అది
చూద్దామండి, వస్తే అది కూడా చూద్దాం. మనం చూసాం కదా రాజశేఖర రెడ్డి గారి సినిమా చూసాం, ఇది కూడా చూద్దాం. 2.0 చూద్దాం, వస్తే ఏమవుద్ది? ప్రతి సంవత్సరాలు నడుస్తూనే ఉంటే జనం గడుస్తూనే ఉంటారు, వెళ్ళేవాళ్ళు వెళ్తారు, వచ్చేవాళ్ళు వస్తారు. ఎవరో ముఖ్యం, నువ్వు నేను ఇక్కడ ఉండేవాళ్ళం కాదు కదా.
కదా ఇప్పుడు 2.0 అని చెప్తున్నారు. ఏం రోబో ఫిలం తీస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఏమన్నా చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి అధికారంలో అభివృద్ధిని చూసి ఓర్వలేకపోతున్నాడు అంతే. 2.0 వర్షన్ తీస్తానని చెప్తున్నాడు ఆడు. ఎక్కడ వస్తుందండి? 11 సీట్లకి పరిమితమైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తానని ప్రజల్లో ప్రజాబలం కోల్పోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లో కాకుండా వాళ్ళ ఆ స్థానంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలోనే ఆ అసంతృప్తి అనేటువంటి పుట్టుకొని వచ్చింది ఆవిడే. ఈయన ఎప్పుడు కూడా మద్యం కుంభకోణం దానిలోనే చొరబడుతున్నాడు. అలాంటి వ్యక్తి అధికారంలోకి వస్తాము, అధికారం మాదే అని చెప్తున్నాడు. ఎలా వస్తుంది అధికారం?